kaloji ఒక ఒక వైబ్రేషన్. kaloji అంటే kaloji గారిని మొట్టమొదలు నేను అందరితో అందరికీ ఉన్నంత పరిచయం నాకు ముందు లేదు. ఎందుకంటే నేను పెరిగింది స్టేషన్ ఘనపూర్లో టెన్త్ క్లాస్ వరకు, తర్వాత hyderabad లో రెడ్డి కాలేజీలో, ఆ తర్వాత ఉద్యోగ రీత్యానే మా సొంత జిల్లాకి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా నేను మొట్టమొదట బాగా కార్టూన్లు వేశాను, చాలా కార్టూన్లు వేసిన తర్వాత కథలు రాశాను. కాబట్టి కవిత్వం వైపు కొంచెం వెళ్ళలేదు తొందరగా. ఎందుకంటే కవిత్వం అనేది చాలా గొప్ప విషయం. మనకంత పద సంపద, అంత సాంద్రత అదంతా లేకుంటే లేదు కాబట్టి కవిత్వం కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టాను. శ్రీశ్రీ గారి కవిత్వం, తిలక్ గారి కవిత్వం, గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవిత్వం, రకరకాల ఎంతోమంది సినారే, దాశరథి ఇటువంటి వాళ్ళు అద్భుతమైన కవిత్వం రాస్తుంటే అది చదువుతూ ఉండొచ్చు కదా, మనం ఎందుకు కవిత్వం అనుకున్నాను. అయితే నేను కవిత్వం రాస్తున్న క్రమంలో కూడా నన్ను బాగా ప్రోత్సహించింది ఆకాశవాణి. ఆకాశవాణిలో kavithalu చదివే అవకాశం వచ్చింది. అట్లాగే శ్రీలేఖ సాహితీ శ్రీరంగ స్వామి గారు చాలా తరచుగా కవులందరినీ పిలిచి కవి సమ్మేళనాలు ఏర్పాటు చేసేవారు. ప్రతి సంవత్సరం ఒక సంకలనం తెస్తే దాంట్లో కూడా తప్పకుండా కవిత ఇయ్యమని తీసుకునేవారు. అట్లాంటి ఒకానొక సందర్భంలో ఈ సభలో ఉన్నారు డాక్టర్ కేఎల్వి ప్రసాద్ గారు. ఒక ఒక సభలో కవిత చదివితే, మీరు కవిత్వమే బాగా రాస్తున్నారు, మీరు కార్టూన్లు కథలు పక్కకు పెట్టి కవిత్వమే రాయండి అని చెప్పారు. అట్లా కవిత్వం రాస్తున్న సందర్భంలో కొంచెం ధైర్యం వచ్చాక, అంటే ధైర్యం రాకముందు kaloji గారిని కలిశాను. ఎందుకంటే kaloji గారి అబ్బాయి రవికుమార్ మా బ్యాంక్ ఎంప్లాయీ, మాతో కలిసి పనిచేసేవారు. రెండు మూడు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈమె మంచి కవిత్వం రాస్తుంది అని ఆయన చెప్పారు. చెప్తే kaloji ఎంత సింపుల్గా ఉంటారంటే ఇక్కడ అందరికీ తెలుసు. నాకే ఆయనతో చివరి రోజుల్లో ఎక్కువ పరిచయం కలిగింది. అయితే ఏం రాసినావు బిడ్డ, ఒకటి చదువు అని అన్నారు. అన్నప్పుడు నేను ఒక కవిత పిడికిలి బిగించే ఎత్తే, ఎత్తే పిడికిళ్ళే కాదు, భుజం తట్టి ఓదార్చే చేతులు కూడా కావాలి, మంచినీళ్ళు ఇచ్చే మండువాలు కావాలి అని ఒకటి రాశాను. చాలా బాగుందమ్మా, నీ పదప్రయోగం మంచిగా ఉంది అని. ఆ రోజు కవులు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండొద్దు, భాష పదాడంబరానికి పోవద్దు, నువ్వు చాలా సరళంగా కవిత కవిత రాస్తే అట్లనే రాయి, నీ మనసులో ఏ భావం వస్తే అదే రాయి, తప్పకుండా నువ్వు రాసేదానికి ఒక ప్రయోజనం ఉండాలి అని చెప్పారు. నేను అది చాలా గుర్తుపెట్టుకున్నా. ఆ తర్వాత మిత్రమండలిలో నేను నాలుగైదు సార్లు నా కవిత చదివినప్పుడు kaloji గారు చాలాసార్లు వాళ్ళ ఇంట్లోనే మిత్రమండలి సమావేశాలు అయ్యేవి. నా ఉద్యోగ రీత్యా నేను అన్నిసార్లు వెళ్ళలేకపోయేదాన్ని, కానీ నేను వారితో వారి ముందు కవిత్వం చదివింది నాలుగైదు సార్లు.
బిడ్డ అనేటోళ్ళు. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నావు అంటే బ్యాంక్ నుంచే వాళ్ళ ఇంటికి పోయినా డైరెక్ట్గా. ఏమైంది, పైసలు పైకొచ్చినా ఈ కవిత్వం అడుక్కుపడ్డదా అంటే ఆయన ఎంత సూటిగా మాట్లాడేదంటే ఆయన ఏమనుకుంటాడో అదే అంటూ ఉండేవాడు. లేదు లేదు బాపు రాస్తా అని నేను అన్నాను. అంటే అంత అంటే మనకు పైసల పట్ల ఎక్కువ వ్యామోహం ఉంటుందేమో అని ఎప్పటికప్పుడు ఆయన ఒక చురుక అంటిస్తూ ఉండేవారు. ఆ తర్వాత రోజుల్లో ఆయన చూపిన బాట, ఆయన పుస్తకాలు చదివి తెలుసుకున్నాను. ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పది అనేక సమావేశాలకు పోయినప్పుడు తెలుసుకున్నాను. మీటింగుల్లో కూడా అంతే, పక్కకు కూర్చుంటే లేచిపోయి రెండు మూడు వరుసల వెనుకకు కూర్చోబోతుంటే అయ్యో పెద్దోళ్ళు వస్తారు కదా, ఎవడు పెద్దమ్మా, ఎవడు పెద్ద, ఎవడు గొప్ప, ఎవరు తక్కువ, కూర్చో మొదలు వచ్చిన వాళ్ళే ఫస్ట్. ఆయన విధానం నువ్వు మొదలు వచ్చినావు కదా, నువ్వు వాళ్ళ కొరకు వెయిట్ చేసి అప్పుడు వెనుకకు పోతావా అని అంటుండేవాడు. kaloji గారి దగ్గర మనం నేర్చుకోవాల్సింది నిజాయితీ, నిర్భీతి. అవతలి వాడు ఎంత గొప్పోడైనా, ఎంత గొప్ప పదవిలో ఉన్నా, ఏదైనప్పటికీ అన్యాయం జరిగినప్పుడు నిలదీసేటువంటి ఒక గొప్ప శక్తి kaloji. ఆయన వరంగల్కే కాదు, తెలంగాణకే కాదు, అసలు యావత్ భారతదేశంలో ఒక కవికి పద్మవిభూషణ్ వచ్చిందంటే ఎవరికైనా వచ్చిందండి? భారతరత్న తర్వాత అత్యున్నత award పద్మవిభూషణ్. ఆయన ఆయన తలుచుకుంటేనే మనకు ధైర్యం వచ్చేది. ఆయన రాసినటువంటి కవిత్వం చాలామంది చదవాలి. కవిత్వం అంటే ఏదో మనకు నోటికొచ్చిన పదాలు రాయడం అనే కాదు, ఆయన సరళమైన పదాలు రాసినా కూడా దాంట్లో చాలా బలం ఉండేది. ముఖ్యంగా ఆయన ఎంత నిర్భీతి అంటే నిజాం ప్రభుత్వంలో ఆయన వరంగల్లో నిషేధించిన టైంలో ఆయన వినాయక చవితి ఉత్సవాలు చేశారు. అట్లానే కొన్నిసార్లు ఆయన నచ్చకపోతే ఎటువంటి ఎంత గొప్పోడైనా వాళ్ళని ఏమి ఖాతరు చేసేవాడు కాదు. అటువంటి గొప్ప వ్యక్తి కొరకు నేను ఒక మూడే మూడు లైన్లు రాసుకున్నాను. ఈ సందర్భంగా అది నేను చదవాలి. గుండె జారి గుబగుబలాడినప్పుడు నాలుగు రోడ్ల నడుమ ఉన్న నిన్ను చూస్తే చాలు, కలేజా కణకణాన నిండుతుంది. నప్పతట్లోళ్ళు నాలుగు దిక్కుల గూడి నిరాశ నూరిపోసినప్పుడు నువ్వు యాదికొస్తే చాలు, పారిపోయిన ఆశ పరిగెత్తి వస్తుంది. తలకాయ తాకట్టు పెట్టినాక తకమిక ఊకుంటా నిన్ను దలిస్తే చాలు, అమ్ముడు పోయిన అక్షరాలు సుత అగ్గి కణాలై మండుతాయి. దిక్కుతోచక దిమాగ్ ఖరాబైనప్పుడు నువ్వు తలపుకొస్తే చాలు, తుమ్మలు తుక్కై జిల్లేళ్లు చీలి బాటలు వరుస్తాయి. బాంచన్ కాల్మొక్త బతుకులకు బరాబరి నేర్పినోనివి, వంగిపోయిన నడుములను ఎనుగర్ర లెక్క నిలబెట్టినోనివి, ఉరిమిన మబ్బు లెక్క నీ మాట, ఎన్న ముద్ద లెక్క నీ మనసు. ఎన్నేళ్లు బతికితేంది kaloji, ఎట్లా బతికినవన్నది నీ లెక్క.
అటువంటి kaloji చనిపోయినప్పుడు ఆ రోజు మొత్తం వరంగల్ రోడ్లన్నీ కూడా జనంతో నిండిపోయినాయి. మామూలు మనుషులు కూడా మెడికల్ కాలేజ్ దాకా ర్యాలీతో వచ్చి ఆయన పార్థివ దేహాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి ఇచ్చిన దృశ్యం ఇంకా కూడా మాకందరి కళ్ళల్లో ఆడుతూ ఉంది. అటువంటి ఒక గొప్ప వ్యక్తి, తెలంగాణ వైతాళికుడు, ఒక యుగకర్త, అలాంటి kaloji పేరు మీద ఈ award తీసుకోవడం, ఇది మొన్న ప్రకటించినప్పటి నుంచి నాకు నాకు సంతోషం, సంతోషం కన్నా ఎక్కువ నేను చాలా గౌరవంగా దీన్ని భావిస్తూ ఉన్నాను. ఒక మన ఒక award ఒక పేరు మీద పెట్టారంటే ఆ award ఎవరి మీద పేరు మీద పెట్టారు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి కూడా ఆ అవార్డుకు చాలా గౌరవం పెరుగుతుందని నేను అనుకుంటా. kaloji award kaloji award అనగానే ఒక మామూలు వాళ్ళు కూడా మా దగ్గర మా పల్లెటూళ్ళలో యూత్ కాంగ్రెస్ పిల్లలు అది తెలిసిన పది నిమిషాలకు మా ఇంటికి వచ్చి అందరూ నాకు ఒక బొకే ఇచ్చి ఇట్లా అభినందించారు, మా ఊరు ఆడబిడ్డకు వచ్చింది అని. మొదటిసారిగా kaloji award ఒక మహిళకి ఇవ్వాలనుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఈ కమిటీ తీసుకున్న నిర్ణయం, అది అది చాలా. అందుకు నేను మొత్తం కవయిత్రులందరి పక్షాన, రచయితలందరి పక్షాన కూడా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆడవాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో చాలాసార్లు లెక్క పెట్టరు, వాళ్లకు పక్కన పెట్టేస్తారు వాళ్ళను, వాళ్ళ కృషిని వాళ్ళ ప్రతిభను గుర్తించడంలో చాలాసార్లు వెనుకకు పెట్టేస్తారు. అలాంటిది ఈసారి నాకు ఇవ్వడం, ఈ award ఇవ్వడం, ఇది నాకు మాత్రమే కాదు, మా ఓరుగల్లు కవులు, రచయిత రచయిత్రులు, కవయిత్రులు, మొత్తం మా తెలంగాణ కవయిత్రులు, రచయిత్రులు అందరికీ దక్కిన గౌరవంగా నేను అనుకుంటున్నాను. ఏ ఏ కాలేజీ, ఏ స్కూలు విద్యార్థికి కూడా ఒక కవిత అంటే ఏంటో తెలియదు, కథ అంటే ఏంటో తెలియదు, పాట అంటే ఏంటో తెలియదు. అట్లాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి దాంట్లోంచి బయటికి రావడానికి ప్రతి పాఠశాలలో విధిగా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసి, ఇదివరకు craft period, sports period, games period ఉన్నట్టుగా లైబ్రరీ పీరియడ్ పెట్టి ఆ పిల్లల్ని ఆ పుస్తకాలు చదివించి మళ్ళా ఒక వారం రోజులకి అదే క్లాస్లో ఆ పుస్తకం గురించి మాట్లాడమనడమో, రాయమనడమో, దాని గురించి చర్చ చేయడం అనడమో చేస్తే కానీ రేపటి తరం సాహిత్యాన్ని అందుకుంటుంది. లేకపోతే మాలాంటోళ్ళు ఎన్ని రాసి కూడా అవి అల్మార్లో పుస్తకాలుగానే మిగిలిపోతాయి తప్ప రేపటి పౌరులకు చేరవు. ఈ విషయంలో గ్రంథాలయ చైర్మన్ గారు కూడా ఆలోచించాలని కోరుకుంటూ, ఎంతోమంది ఎంతోమంది నా మీద ప్రేమతో ఈ award నేను అందుకుంటున్నాను అనగానే ఫోన్ల ద్వారా అన్ని సందేశాలు పంపారు. చాలామంది అభినందనలు, కొంతమంది ఫోన్లు అయితే నేను రిసీవ్ కూడా చేసుకోలేకపోయాను. నిజంగా నాకు ఇవాళ చాలా హృదయం సంతోషంతో నిండిపోయింది. ఈ award ఒక ఎత్తు, award ఎవరి పేరు మీదనైతే తీసుకుంటున్నానో ఆ kaloji award అవ్వడం ఇంకా చాలా సంతోషం, గౌరవం. ఇంతమంది వరంగల్ నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి, నిజామాబాద్ నుంచి, తర్వాత వికారాబాద్ నుంచి దేవకి మేడం అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ award ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేసిన కమిటీకి, ఈ award నాకు అందించిన మంత్రివర్యులకు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ధన్యవాదాలమ్మా. భాష అంటే కేవలం.